ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు పూర్వం రోజుల్లో క్యాన్సర్ అనేది ఎక్కడో వేల మందిలో ఒకరికి కనిపించి దాంతోనే ప్రాణాలు కోల్పోయేవారు కానీ ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది ప్రతి వంద మందిలో ఒక ఐదు ఐదారుగున్నో అట్లా ఇంకా పైబడు ఇబ్బంది పెడుతూ ఉంది అట్లా క్యాన్సర్ వచ్చి బాధపడేవారు కానీ క్యాన్సర్ వచ్చిన తర్వాత కీమోథెరపీ రేడియేషన్ ట్రీట్మెంట్స్ లాంటికి వెళ్ళి ఉపయోగించుకునేవారు కానీ ఫ్యామిలీలో క్యాన్సర్ హిస్టరీ మాకు ఉంది ఆ రిస్క్ ఉంది అన్నవారు కానీ అలాంటి క్యాన్సర్ బారి నుండి శరీరాన్ని రక్షించుకోవటానికి క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వకుండా క్యాన్సర్ కణాలని చంపేయటానికి బాగా ఉపయోగపడే నెంబర్ వన్ వజ్ర సమానమైన ఆహారం వీట్ గ్రాస్ జ్యూస్ గోధుమ గడ్డి రసము ప్రపంచ దేశాల్లో దీని మీద అనేక వందల పరిశోధనలు జరిగాయి యాంటీ క్యాన్సర్గా ఈ జ్యూస్ పనికొస్తుందని చాలా చాలా పరిశోధనలు రుజువు చేశాయి నేను గతంలో కూడా గోధుమగడ్డి యొక్క ఇంపార్టెన్స్ని చెప్పడం జరిగింది ఇంట్లో ట్రైన్లో పెంచుకుని మీరే తయారు చేసుకుని గోధుమగడ్డి తాగండి క్యాన్సర్ పేషెంట్కి రెండు మూడు సార్లు రెండు మూడు కప్పులు రోజు ఇవ్వండి అని చెప్తుంటా కదా అలాంటి వీటి గ్రాస్ జ్యూస్ అనేది క్యాన్సర్ కణాలని తొదముట్టించటానికి దాన్ని చంపేసి స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేయడానికి ఆరేడు కోణాల్లో ఉపయోగపడుతుంది సైంటిస్టులు స్పెషల్గా పరిశోధనల ద్వారా ఏ ఏ విషయంలో ఏ ఏ కెమికల్స్ క్యాన్సర్ కణాల్ని చంపడానికి వీటి గ్రాసులో ఉన్నవి అట్లా అందుబాటులోకి వచ్చి ఉపయోగపడుతున్నాయి అనేది వాళ్ళు ఇచ్చిన వివరణ ప్రకారం తీసుకుంటే అలాంటి ఫ్రెష్ వీటి గ్రా జ్యూస్ ద్వారా మొట్టమొదటిది అందులో ఉండే ఎపిజెనిన్ మరియు ల్యూటియోలిన్ అనే రెండు కెమికల్ కాంపౌండ్సు ఫస్ట్ క్యాన్సర్ కణాలకి బ్లడ్ సప్లై వెళ్ళే రక్తనాళాలని కట్ చేసేస్తుంది అనమాట అంటే ఇప్పుడు ఎప్పుడన్నా మీరు మున్సిపాలిటీ బిల్లు కట్టకపోయినా కరెంటు బిల్లు కట్టకపోయినా చూడండి నెట్ వాళ్ళ బిల్ కట్టపోయినా మీ ఇంటికి కనెక్షన్స్ అన్ని కట్ చేసేస్తారు సేమ్ అంతే బ్లడ్ వెళ్ళకపోతే పోషకాల వెళ్ళ వేస్ట్ బయటికి రాదు కదా అందుకని క్యాన్సర్ సెల్స్ డివిజన్ ఆపటం కోసం క్యాన్సర్ సెల్స్కి వెళ్ళే రక్తనాళాల సప్పలైని కట్ చేయడానికి రెండు కెమికల్స్ ఉపయోగపడతాయట రెండవ తీసుకుంటే ఈ గోధుమ గడ్డి ఏడు రోజు నుంచి తొమ్మిది రోజులలోపు కరెక్ట్గా ఆ టైంలో కట్ చేసుకున్నప్పుడు క్లోరోఫిల్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది ఈ క్లోరోఫిల్ కంటెంట్ లోపలికి వెళ్ళి క్యాన్సర్ కణాలకి ఎసిడిక్ నేచర్ ఆమ్ల స్వభావాన్ని పెంచేసి క్యాన్సర్ కణాలు సర్వైవ్ కాకుండా ఆ వాతావరణం బాగోలేదు అనుకోండి అక్కడ ఉండలేవు ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు మురుగ్గుంట వాసన వస్తున్నది అనుకోండి ఆ వాతావరణంలో మీరు ఉండలేకుండా వెళ్ళిపోతారు కదా అపరశుభ్రంగా అనిపించేటప్పుడు అలా క్యాన్సర్ కణాలకి ఎసిడిక్ నేచర్ ఉంటే అవి సర్వైవ్ కాలేవు అందుకని వాటికి గజ్బిజ్ అనిపిస్తూ ఉంటుంది అనమాట అవి జీవించటం చాలా కష్టతరంగా వాటికి మారిపోయేటట్టు ఈ క్లోరోఫిల్ కంటెంట్ బాగా ఎక్కువ ఉండి అలాంటి ఎన్విరాన్మెంట్ దానికి ప్రొవైడ్ చేసేస్తుంది కొన్ని రోజుల్లో అది వీకై చచ్చిపోయేటట్టు ఇక మూడవది ఈ గోధుమగడ్డ రసంలో ఉండే ఎపిజెని అనే కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుందంటే లోపలికెళ్ళి క్యాన్సర్ కణాల్లోనే క్యాప్సేజ్ అనే ఎంజైమ్ని ఉత్పత్తి పెంచుతుంది అనమాట ఈ క్యాప్సేజ్ అనేది ఈ ఎంజైమ్ కనుక పెరిగింది అనుకోండి క్యాన్సర్ కణాలు వాటంతటవే చనిపోయే డైరెక్షన్ వచ్చేస్తుంది అనమాట ఇది తగ్గిపోతే అవి స్ప్రెడ్ అవుతాయి ఈ క్యాప్సేజ్ కనుక పెరిగింది అనుకోండి వాటంతటో చనిపోతాయి ఇప్పుడు ఆత్మాహుతి దళాలు చూడండి బటన్ నొక్కేసుకుని వాళ్ళని వాళ్ళ ముందు ఆత్మహత్య దాడి చేసుకుని చంపేసుకుంటారు అట్లాంటి డైరెక్షన్ రావటానికి ఈ గడ్డి రసంలో ఉండే ఏపీజే ఎన్ అనేది బాగా అనమాట ఇక నాలుగవ తీసుకుంటేనండి ఈ గోధుమ గడ్డిలో స్పెషల్గా సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనేది ఉంటుంది ఇది పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇది లివర్లోనూ తయారవుతుంది గోధుమగడ్లు ఎక్కువ ఉంటుంది ఇది ఇదేం చేస్తుందంటే క్యాన్సర్ కణాలు విభజనకి కొన్ని సపోర్ట్ చేస్తాయి కొన్ని హెవీ మెటల్స్ కొన్ని ఫ్రీ రాడికల్స్ మరి క్యాన్సర్ స్ప్రెడ్ అవటానికి దోహదపడతాయి అగ్ని మీద నెయ్యి పడితే నెయ్యి ఎట్లా రగులుకుంటుంది క్యాన్సర్ కణాలకి హెవీ మెటల్స్ ఫ్రీ రాడికల్స్ కలిస్తే క్యాన్సర్ స్ప్రెడ్డింగ్ బాగా ఉపయోగపడుతుంది ఈ సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ ఏం చేస్తుంది క్యాన్సర్ పెరగటానికి కారణమయ్యే హెవీ మెటల్స్ని ఫ్రీ రాడికల్స్ని ఈ సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ క్లీన్ చేసేసుకుంటుంది తొలగించేస్తుంది లివర్లో బ్రేక్ డౌన్ చేసేసి కాబట్టి క్యాన్సర్ కణాలు విభజనకి ఇలాంటి వాటి సపోర్ట్ కూడా కట్ అయిపోతుంది ఇక ఐదవ తీసుకుంటే ఇందులో ఉండే శాపోనిన్స్ ఫినోలిక్ యాసిడ్స్ అనే ఈ కాంపౌండ్సు గడ్డలో బాగా ఎక్కువ ఉంటాయి ఇవి ఏం చేస్తాయి అంటే క్యాన్సర్ కణాలు కొత్తవి ఫామ్ అవ్వకుండా ఒకటి రెండు రెండు నాలుగు నాలుగు పదహారు అవ్వకుండా క్యాన్సర్ సెల్స్ డివిజన్ని అరెస్ట్ చేయడానికి ఈ కెమికల్స్ ఉపయోగపడతాయి దేనితో ఏమవుతుందంటే క్యాన్సర్ వచ్చిన వారికి క్యాన్సర్ పక్క వయవానికి పాకదు స్ప్రెడ్ అవ్వదు ఇప్పుడు చిన్న సైజులో ఒక ఏరియానే ఉంది ఆ ఏరియాకి అరెస్ట్ అప్ప పక్క వాటికి వెళ్ళనివ్వదు అట్లాగే అసలు క్యాన్సర్ వచ్చే ప్రారంభ దశలో కనుక ఇట్లాంటి చేశారనుకోండి అక్కడికక్కడే వీటిని చంపేసేసి వాళ్ళ కొత్తగా ఏమి మార్పు రాకుండా పెరగకుండా కూడా కంట్రోల్ చేయడానికి ఈ కెమికల్స్ రెండు ఉపయోగపడుతుంటాయి ఇక చివరిగా ఆరోదండి మన శరీరంలో రక్షక దళాల్లో ఈ క్యాన్సర్ కణాలు కానీ వైరస్ బ్యాక్టీరియాలు కానీ తినేసి చంపేసే గుణం కలిగిన రక్షక దళాలు మైక్రోఫేస్ కణాలు న్యాచురల్ కిల్లర్ కణాలు ఈ రెండు కణాల సంఖ్య బాగా పెరగటానికి అవి సమర్థవంతంగా క్యాన్సర్ కణాల మీద దాడి చేసి వాటిని నాశనం చేయటానికి చంపేయటానికి బాగా వీటికి రాజ్యూస్ జ్యూస్ ఉపయోగపడుతుందట అందుకని ఈ రెండుట్లో ఇంప్రూవ్మెంట్ అనేది వీటికి గ్రాస్ చూసి తాగిన వారిలో స్పష్టంగా ఇంప్రూవ్ అవటం వాటి యొక్క ఎఫిషియన్సీ బాగా పెరగటం అనేది బాగా తెలిసిందనమాట అలాంటి బెనిఫిట్ ఈ రకంగా వస్తుంది కాబట్టి క్యాన్సర్స్తో బాధపడి కీమోథెరపీ రేడియేషన్ ట్రీట్మెంట్కి వెళ్ళి ఇబ్బంది పడేవారు క్యాన్సర్ వచ్చింది అని తెలిసినవారు వచ్చే రిస్క్ ఉంది మా ఫ్యామిలీ హిస్టరీ మాకు ఉంది కాబట్టి అనుకునేవారు ఇట్లాంటి వీటికి గ్రాస్ చూసిన కనుక రెగ్యులర్గా వాడుకుంటే సమస్య లేనివారు రాకుండా ఒక కప్పు రసం రోజు తాగటం చాలా మంచిది ముందు నుంచి అట్లాంటి సెల్స్ పెరగకుండా కంట్రోల్ చేస్తాయి వచ్చి ట్రీట్మెంట్లకి వెళ్ళేవారు కానీ కాస్త ప్రారంభ దశలో ఉన్నవారు కానీ రోజుకు రెండు మూడు కప్పులు వీటికి రావచ్చు ఉదయం పూట ఎనిమిదింటికి ఒక కప్పు తాగారు అనుకోండి తొమ్మిది తొమ్మిదిన్నర మరో కప్పు తాగండి అట్లా రెండుసార్లు త్రాగేసి పదకొండు పన్నెండింటికి భోజనం చేసేసేయండి ట్రబుల్ ఎక్కువ ఉన్నవారు బ్లడ్ క్యాన్సర్స్ లాగా ఎక్కువ ఉన్నవారు మూడు కప్పులు త్రాగటం మంచిది గంటం పావు గంటం పావు గ్యాప్తో మూడు కప్పుల జ్యూస్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ జ్యూస్ తేనె కలుపుతారైతే చాలా అనమాట రక్తం మొత్తం ఆయిల్ మార్చినట్టుగా మారిపోతుందనమాట అలాంటి ఫ్రెష్ వీటి గ్రాస్ అనేది మీకు ఇప్పుడు పార్కుల దగ్గర గార్డెన్స్ దగ్గర వాకింగ్ చేసే ఏరియాస్లో స్టేడియముల దగ్గర అనేక చోట్ల అమ్ముతున్నారు అట్లా మీరు కొనుక్కున్న తెప్పించుకుని గడ్డిని ఇంట్లో పెట్టుకుని వాడుకోవచ్చు లేకపోతే మీరు వేసిన గోధుమ గడ్డి పెంచుకుని ఆ ఫ్రెష్ వేటికి రాసిన ఏడు రోజులు తొమ్మిది రోజులు ఎదిగాక దాన్ని కత్తిరించుకుని దాన్ని రసం చేసుకుంటే ఇంకా తక్కువ ఖర్చులు ఎక్కువ ఫలితం వస్తుంది హైదరాబాద్లో ఉండేవారికి ఫ్రెష్ వేటికి రాసు ఆమె డోర్ డెలివరీ చేస్తూ బయట ఎక్కడ ఇంత హై క్వాలిటీ ఉండదు అసలు హైడ్రోఫోనిక్స్ ద్వారా గడ్డిని పెంచి అదే పనిగా అందరికంటే ముందు నుంచి మంచి క్వాలిటీ గడ్డిని అందిస్తున్నవారు ప్రవీణ్ కుమార్ వాళ్ళ దంపతులు ఇద్దరు దీనికోసమే డెడికేట్ అయ్యి సర్వీస్ ఇస్తున్నారు ఇలాంటి వారికి జీవితాలకి ఎంతో మేలు చేస్తున్నాయి అలాంటి వారు సర్వీసెస్ మీలాంటి వారికి అందుబాటులోకి వస్తే ఉపయోగపడుతుందని వాళ్ళ నెంబర్ నేను చెప్తాను మీరు డోర్ డెలివరీ చేసి గడ్డి పంపిస్తారు ఒక కేజీ కేజీన్నర తెప్పించుకుని ఇంట్లో పెట్టుకుని నాలుగైదు రోజులు వాడుకోండి మళ్ళీ ఇంకోసారి తెస్తే మళ్ళీ నాలుగైదు రోజులు అట్లా ఫ్రిజ్లో పెట్టుకుని ఆ గడ్డి వాడుకోవచ్చు నైన్ డబల్ జీరో డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ టూ సెవెన్ ప్రవీణ్ కుమార్ ఏమి లేదు మీలాంటి వారికి మంచి క్వాలిటీవి మోసం జరగకుండా అందాలంటే అలాంటి వారు అందిస్తే మీకు వస్తే బెనిఫిట్ మంచిగా వస్తుంది అలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే కూడా సమాజానికి మేలు జరుగుతుంది అందుకని ప్యూర్గా అట్లా అందిస్తున్నారు కాబట్టి ఏడు రోజుల నుంచి తొమ్మిది రోజుల మధ్యలో కరెక్ట్గా తీస్తారు చాలా హైజీనిక్గా తయారు చేస్తున్నారు వారు బయటలా కాకుండా కాబట్టి అట్లాంటి గ్రాస్ హైదరాబాద్ ఉండే వాళ్ళకి మాత్రం అది మిగతా వాళ్ళు మీ ప్రాంతాల్లో దొరికినట్టు మీరు ఎక్కడైనా తీసుకోండి కొంతమంది ఇది ఒక వ్యాపారంగా కూడా చేసుకోవాలంటే అలాంటి ట్రైన్లో గడ్డి పెంచేసి ప్యాక్ చేసి రోజు వాక్ చేసే ఏరియాల్లో యూనివర్సిటీల దగ్గర కాలేజీల దగ్గర స్టేడియముల దగ్గర అట్లా అమ్ముతూ ఉండండి ఉదయం పట్టుకెళ్ళి అందరూ గడ్డి కొనుక్కు ఇంట్లో పెట్టుకుని ఫ్రిజ్లో వాడేసుకుంటారు రక్తం త్రాగినట్టు రక్తాన్ని పట్టించే వీటి గ్రాస్ అందరికీ ఇది వజ్ర సమానం అని గుర్తుపెట్టుకోండి దానిమ్మ కమలా ఇవన్నీ బంగారం వెండి సమానమే దాంతో పోలిస్తే అంత వాల్యూలో రిచ్గా ఉంటాయి వీటి గ్రాస్కి ఎవరైనా త్రాగవచ్చు ఏ జబ్బులు ఉన్నా ఏ జబ్బులు లేకపోయినా పిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు ఎవ్వరు వాడుకున్నా అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుందని ఆటోమి డిజార్డర్స్ ఉన్నవారికి కూడా కురానిక్ డిసీజ్ ఉన్నవారికి కూడా ఇది చాలా చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం